జై బలో దుర్గా భవానీ అమ్మవారికి
జై.
అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపు వారడి బుచ్చినయమ్మ దన్నులో నమ్మిన మెరుపుటమ్మనం నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దీచుట మహోద్వ కటిద్వ పటుద్వ సంపదల్లా. ఆ శ్రీ దుర్గా నవదుర్గా శరణమమ్మ తల్లి
శరణమమ్మ తల్లి.
మమ శరణమమ్మ తల్లి
మమ శరణమమ్మ తల్లి.
నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి, వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి. శ్రీ దుర్గా నవదుర్గా శరణమమ్మ తల్లి మమ శరణమమ్మ తల్లి నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
శ్రీ దుర్గా నవదుర్గా శరణమమ్మ తల్లి మమ శరణమమ్మ తల్లి నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
కడియాలు కంకణాలు కనకాభరణాలతో కదిలొచ్చిన కనక దుర్గవమ్మ నువ్వు ముగురమ్మల ముత్తైదువమ్మ.
కడియాలు కంకణాలు కనకాభరణాలతో కదిలొచ్చిన కనక దుర్గవమ్మ నువ్వు ముగురమ్మల ముత్తైదువమ్మ.
గాయత్రి సావిత్రి మాయమ్మ చండి గంగమ్మ గౌరమ్మ తల్లి కంచి కామాక్షి మధురై మీనాక్షి.
గాయత్రి సావిత్రి మాయమ్మ చండి గంగమ్మ గౌరమ్మ తల్లి కంచి కామాక్షి మధురై మీనాక్షి.
నువ్వు అమ్మలగన్న అమ్మవే
అమ్మరో దుర్గమ్మ,
ఆది పరాశక్తివే
అమ్మరో దుర్గమ్మ,
కల్కి కళ్యాణివే
అమ్మరో దుర్గమ్మ,
కన్యాకుమారివే
అమ్మరో దుర్గమ్మ,
నిలంపాటి అమ్మవే
అమ్మరో దుర్గమ్మ,
తిరుపతంబ తల్లివే
అమ్మరో దుర్గమ్మ,
అంకమ్మ తల్లివే
అమ్మరో దుర్గమ్మ,
పోలేరమ్మ తల్లివే
అమ్మరో దుర్గమ్మ.
కొలువుకు రమ్మంటావు కొండ మీద నువ్వు కోటి వరాలమ్మ నీ ముచ్చటైన నవ్వు.
శ్రీ దుర్గా నవదుర్గా శరణమమ్మ తల్లి మమ శరణమమ్మ తల్లి
నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి. వింటిరో విజయవాడ కృష్ణమ్మ తీరాన ఇంద్రకీలాద్రి మీద అమ్మా నువ్వు ఇంద్రాణి బ్రహ్మానివమ్మ.
వింటిరో విజయవాడ కృష్ణమ్మ తీరాన ఇంద్రకీలాద్రి మీద అమ్మ నువ్వు ఇంద్రని బ్రహ్మనివమ్మ.
దసరా నవరాత్రులు ధరణి పులకింతలు దర్శిస్తే చాలు నమ్మ శరణం, నువ్వు విజయదుర్గవైన అలంకరణం.
దసరా నవరాత్రులు ధరణి పులకింతలు దర్శిస్తే చాలు నమ్మ శరణం, నువ్వు విజయదుర్గవైన అలంకరణం.
నువ్వు ధీర మీద కూర్చుంటే
అమ్మరో దుర్గమ్మ,
చీరలు సారలే
అమ్మరో దుర్గమ్మ,
పసుపు కుంకాలులే
అమ్మరో దుర్గమ్మ,
బంగారు గాజులే
అమ్మరో దుర్గమ్మ,
నడుముకు వడ్డానమే
అమ్మరో దుర్గమ్మ,
కాళ్లకు కడియాలులే
అమ్మరో దుర్గమ్మ,
మల్లె పూలు దండలే
అమ్మరో దుర్గమ్మ,
నిమ్మకాయ దండలే
అమ్మరో దుర్గమ్మ.
కొలువుకు రమ్మంటావు కొండ మీద నీవు, కోటి వరాలమ్మ నీ ముచ్చటైన నవ్వు.
శ్రీ దుర్గా నవదుర్గ శరణమమ్మ తల్లి, మమ శరణమమ్మ తల్లి, నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి,
నువ్వు ఆది పరాశక్తివే
శరణమమ్మ తల్లి, నువ్వు ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
జై జై లక్ష్మీ
శ్రీనివాస హరి.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.